ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో చేసిన కొద్ది పాపము వలన నీకు ఈ అనర్థము వచ్చినది. నీవు బాగా ఆలోచించి నీకు నచ్చిన విధంగా చేయుము. ఇక మాకు సెలవు ఇప్పించవలసినది అని పండితులు అన్నారు. అందుకు అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా ఆలోచన కూడా విని వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపమేమీ పెద్దది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుణ్ణి అవమానపరచుట కూడా కాదు. ద్వాదశి నిష్టకు భంగము కలుగదు. అప్పుడు దూర్వాసుడు నన్ను నిందించలేడు. నేను చేసిన పూర్వ పుణ్యఫలము నశించదు. కావున నీటిని త్రాగి ఆయన వచ్చే వరకు వేచి ఉందును అని వారి ఎదుటనే నీటిని త్రాగాడు. అంబరీషుడు నీటిని త్రాగిన మరుక్షణంలోనే దూర్వాసుడు వచ్చాడు. వచ్చిన వెంటనే ఆ ముని దివ్య దృష్టితో విషయం తెలుసుకుని పట్టరాని కోపంతో ఆవేశంతో పళ్ళు పటపటా కొరుకుతూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండా నీవు ఎందుకు భుజించావు? ఎంత నిర్లక్ష్యము! అతిథికి అన్నం పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తిన్నవాడు అశుద్ధము తిన్నవాడు అగును, మరో జన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది కూడా భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించావు కావున నీవు నమ్మక ద్రోహివి అగుదువే కాని హరిభక్తుడవు కాదు. శ్రీహరి బ్రాహ్మణులను అవమానించుట సహించడు. నన్ను అవమానించుట శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు ఉండడు. నీవు మహాభక్తుడనని అతి గర్వంతో ఉన్నావు. ఆ గర్వముతోనే నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరచుటకే నీటిని త్రాగావు. అంబరీష, నీవు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావు. ఇప్పుడు నీ వంశము కలంకము అయినది అని కోపముతో నోటికి వచ్చినట్టు తిట్టాడు. అంబరీషుడు ముని కోపమునకు గడగడలాడుచు చేతులు జోడించి, మహానుభావ, నా అజ్ఞానముచే ఈ పొరపాటు చేసి తిని. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యములు కలవారు. కావున నన్ను కాపాడుము అని అతని పాదములపై పడి వేడుకున్నాడు. దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుని తలపై తన ఎడమ కాలితో తన్ని, దోషికి శాపము ఇవ్వకుండా ఉండకూడదు. నీవు వరుసగా మొదటి జన్మలో చేపగాను, తాబేలుగాను, వరాహంగాను, సింహముగాను, వామనుడుగాను, క్రూరుడైన బ్రాహ్మణుడుగాను, మూఢుడైన రాజుగాను, రాజ్యము లేనట్టి రాజుగాను, పాషాండ మతస్థునిగాను, పాపబుద్ధిగల దయలేని బ్రాహ్మణునిగాను పుట్టెదువుగాక అని ఆవేశంతో శపించాడు. ఇంకను కోపము తగ్గక మరలా శపించుటకు పూనుకొనుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండా అంబరీషుని హృదయంలో ప్రవేశించి ఆ అవతారాలు తాను ఎత్తడానికి స్వీకరించాడు. మునివర్య, మీ శాపమును అనుభవింతునని ప్రాధేయపడ్డాడు.
అయినా దూర్వాసుడు ఇంకనూ కోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అవతరింపచేశాడు. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్ని జ్వాలలు క్రక్కుచూ దూర్వాసుని వైపు రాగా అంతటా దూర్వాసుడు ఆ చక్రము తనని మసిచేయునని భావించి ప్రాణభయంతో బ్రతుకు జీవుడా అని పరిగెత్తసాగాడు. మహాతేజస్సుతో చక్రాయుధము దూర్వాసుని తరుముచుండగా దూర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకములోని దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దూర్వాసుని కాపాడలేకపోయారు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి పంచవింశో అధ్యాయము ఇరవై ఐదో రోజు పారాయణము సమాప్తము.